Aghori అంటే సంస్కృతంలో భయం కలిగించనిది అని అర్థం. కానీ వారి వేషధారణ, హావభావాలు, ఆచార వ్యవహారాలు, జీవనశైలి అత్యంత భయం కలిగించేవిగా ఉంటాయి. అయినా కూడా భారతీయ సమాజం అపారమైన భక్తి, గౌరవంతో కొలిచే వీరినే అఘోరాలు అంటారు. శరీరమంతా బూడిద రాసుకుని మృతదేహాలను తింటూ, గంజాయి తాగుతూ, మనుషుల పుర్రెలను, ఎముకలను చేతబట్టి శ్మశానాల్లో నగ్నంగా సంచరిస్తుంటారు. వారికి తిండి, నిద్ర, ధ్యానం, శారీరక అవసరాలు తీర్చుకోవడం అన్ని శ్మశానంలో కాలుతున్న శవాల మధ్య. KUMBH MELA జరిగేటప్పుడు మాత్రమే దేశం నలుమూలలా ఎక్కడెక్కడో ఉన్నవాళ్లు తమ లోకం నుంచి బాహ్య ప్రపంచంలోకి వస్తారు. వారి జీవితాల్లో అదే పెద్ద పండుగ. ప్రతి 4 సంవత్సరాలకోసారి జరిగే సాధారణ KUMBH MELA, ప్రతి 6 సంవత్సరాలకోసారి హరిద్వార్ లేక ప్రయాగలలో జరిగే అర్ధ కుంభమేళాలో వాళ్ళు ప్రత్యక్షమవుతారు. ఈ సంవత్సరం 2025 జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ప్రయాగరాజ్లో KUMBH MELA జరగనుంది. శివైక్యం కావడానికి, ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జనకు హిందూ సమాజంలోని పద్ధతులు, పవిత్ర నియమాలను కాదని వీరు తమదైన పద్ధతులు ఆచరిస్తారు. సొంత నియమాలను, ఆచార వ్యవహారాలను రూపొందించుకున్నారు. KUMBH MELA సమయంలో నదీ సంగమంలో పవిత్ర స్నానాలకు వచ్చే అఘోరాల్లో కొందరు నకిలీలు కూడా ఉంటారు. ఆ సమయంలో వచ్చే భక్తులు, పర్యాటకులను అఘోరాల అవతారం ఎత్తి పూజలు, ఆశీర్వచనాల పేరిట డబ్బు సంపాదనకై మోసం చేస్తుంటారు. నిజమైన అఘోరాలకు డబ్బుపై వ్యామోహం ఉండదు. వారు ఎదుటి వారి నుంచి ఏమీ ఆశించరు. అఘోరాలు లోకమంతా బాగుండాలని, అందరికీ మంచి జరగాలని పూజలు చేస్తారు. కానీ పిల్లలు పుట్టాలని, ఇల్లు కట్టుకోవాలని తమ స్వార్థం కోసం కోరికలు కోరేవారిని ఆశీర్వదించరు. అఘోరాలు శివభక్తులు. ఉత్తర భారతదేశంలోని అఘోరాల్లో పురుషులే ఉంటారు. పశ్చిమ బెంగాల్లో మాత్రం శ్మశాన వాటికల్లో పురుషులతో పాటు మహిళా అఘోరాలు కనిపిస్తారు. వీరు మాత్రం దుస్తులు ధరిస్తారు. చావుకు చిహ్నంగా, అంతిమ గమ్యస్థానంగా అందరూ భావించే శ్మశానాలే వారికి ఆరంభ స్థానాలు. వారు చావంటే భయపడరు. సామాన్య ప్రజలు పాటించే విలువలు, నియమాలు వారికి వర్తించవు. అఘోరాలు తమ వైఖరితో సమాజంలో పాతుకుపోయిన నమ్మకాలను ధిక్కరిస్తారు. తాము ప్రత్యేకంగా సృష్టించుకున్న ఆధ్యాత్మిక మార్గంలో శవాలను తినడం వంటి ప్రమాదకర పద్ధతులు పాటిస్తుంటారు. సమాజానికి భిన్నంగా వారు చేసే ఈ పనుల ద్వారానే వారికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అఘోరాలు చేసే పనులను సాధారణ ప్రజలు అర్థం చేసుకోలేరు, జీర్ణించుకోలేరు. కుంభమేళాకు తరలివచ్చిన వారిని చూస్తే వారు దేశం మొత్తం వేల సంఖ్యలో ఉన్నట్టు అర్థమవుతుంది. తాము శవాలతో సంభోగిస్తామని కొంతమంది అఘోరాలు బహిరంగంగానే అంగీకరిస్తారు. కొందరు తాము జరిపే కర్మకాండల్లో భాగంగా వేశ్యలతోనూ సంభోగిస్తారు. కానీ వారు స్వలింగ సంపర్కాన్ని ఆమోదించరు, ఆచరించరు. అఘోరాలు చనిపోతే వారి మృతదేహాలను మిగిలిన అఘోరాలు తినరు, దహనం చేస్తారు లేదా పూడ్చిపెడతారు. ఈ మధ్య కాలంలో కొందరు అఘోరాలు జనావాసాల్లోకి వచ్చినప్పుడు చిన్నపాటి వస్త్రాలను ధరిస్తున్నారు. కొందరు సెల్ ఫోన్లను, ప్రజా రవాణాను కూడా వాడుతున్నారు. అంతేకాదు, మీకు గొప్ప విషయం తెలుసా? గత కొన్ని సంవత్సరాలుగా అఘోరాలు సమాజంలోని మంచిని స్వీకరిస్తూ కుష్ఠు రోగులకు వైద్య సేవలు అందించడం వంటి సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నారు. కుష్ఠు వ్యాధి బారిన పడి సొంత కుటుంబాలకు, సమాజానికి దూరమైన వ్యాధిగ్రస్తులను వారణాసిలో తాము నిర్వహిస్తున్న ఆసుపత్రిలో చేర్చి ఆయుర్వేదం నుంచి అలోపతి వరకు అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నారు. మిగిలిన దేశమంతా విస్తరించి ఉండే అఘోరాలు మాత్రం KUMBH MELA, ఇతర ప్రత్యేక ఉత్సవాల సమయంలో మాత్రమే తమ ప్రపంచం నుంచి బయట ప్రపంచంలోకి వస్తారు. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.